నమస్తే అండి. అయితే ఈరోజు వంకాయ ములంకాయ కర్రీ చేసుకుందాం అండి. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తొందరగా కూడా అయిపోయిద్దండి. ఎలా చేసుకోవాలనేది, దీనికోసం ఏమేం కావాలనేది అయితే చూసేద్దామండి. ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అయితే ఇప్పుడు చూసేద్దామండి. ములంకాయ వంకాయ కర్రీకి అయితే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ములంకాయ, ఉల్లిపాయలు తీసుకున్నాను నాలుగు. ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టానండి. దాంట్లో కొంచెం పచ్చిరొయ్యలు కూడా యాడ్ చేస్తాను, అందుకని క్లీన్ చేసి పెట్టాను. దాంట్లో వంకాయలు అయితే ఇప్పుడు కట్ చేయలేదు, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేద్దామనేసి వాటర్లో వేసి అలా ఉంచేసాను. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేసుకుని బాండీ అయితే పెట్టుకుందాం. బాండీ అయితే పెట్టుకున్నామండి గ్యాస్ ఆన్ చేసుకుని. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసాం కదండి. ఇప్పుడు దీంట్లో అయితే పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందాం. ఇవి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రొయ్యలు అయితే ఫ్రై అయిపోతున్నాయి కదండి. దీంట్లో దీంట్లో ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. మొత్తం ఆనియన్స్ వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది అయితే కొంచెం ఎక్కువగా వేసాను, పిల్లల క్యారేజీలకి అవి కర్రీ కొంచెం ఎక్కువ కావాలి కదా అనేసి. ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అయితే కొంచెం ఉప్పు వేసేద్దామండి. అలా అయితే మనం ఎక్కువ ఆనియన్స్ వేసాం కాబట్టి తొందరగా వేగుతాయి. ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసాను. ఇది సా కలిపేసి కొంచెం సమయం సిమ్లో పెట్టి అయితే బాగా వేగేదాకా వేగించుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇంకా సగం ఫ్రై అయినాయండి, ఇంకా సగం అయితే ఫ్రై కావాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే ములక్కాయలు అయితే వేసేద్దాం.
ఇవి కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందండి. ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసుకుని వచ్చేస్తాను, అవి కూడా వేసేస్తాను. ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేస్తాను కదండి, అవి కూడా వేసేస్తున్నాను. అంటే వంకాయలు పెద్ద పెద్దగా కోస్తాను, పిల్లలు తినరు ఇష్టంగా, దానికోసం ఈ వంకాయలు ఉడికాక తీసేయచ్చు కదా అని ములంకాయ ముక్కలు పిల్లలకి వేసి వంకాయలు మేము తినచ్చు కదా అని పెద్దగా వేసాను. చిన్న ముక్కలు అయితే కలిసిపోతుంది కదండి కర్రీలో, దానికోసం అయితే. ఇప్పుడు దీంట్లో పసుపు అయితే వేసుకుందాం. పసుపు నేను లాస్ట్లో వేసేదాన్ని, మా ఫ్రెండ్ కళ్యాణి అని ఫస్ట్లోనే వేయాలి పసుపు పసుపు అనేసి రోజు చెప్పేది, దానికోసం ఫస్ట్లో వేస్తాను. ఇప్పుడైతే మనం వంకాయలు కూడా వేసేసాం కదండి, ఇది మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. వంకాయ అనేది మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కారం అయితే వేసేద్దామండి. కారం అయితే వేసాను, ఇదైతే కలిపేసుకుందాం. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతానండి, అది వేస్తేనే బాగుంటుంది. కారం వేసి కలిపాం కదండి, కారం కూడా వేగే వరకు సిమ్లో అయితే పెట్టుకుందాం. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి దంచుకొస్తాను. ఇప్పుడైతే కొంచెం అల్లం ఒక వెల్లుల్లిపాయ అయితే రెమ్మలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుని అయితే దంచేసుకున్నాను. జీలకర్ర ధనియాలు అయితే పౌడర్ ఆడించానండి, అది ఉంది. ఇదైతే మెత్తగా దంచేసుకుందామండి. ఇప్పుడైతే దంచేసుకున్నామండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇదైతే కర్రీలో అయితే వేసేద్దాం. వేసేసి అయితే కలిపేసుకుందాం. అయ్యో అంటుకుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని కలిపేసుకుందాం. అయితే దీంట్లో అడుగంటేస్తుందండి. దీంట్లో ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచాం. ఇదేమో ధనియాలు జీలకర్ర పౌడర్ అండి. ఇదైతే వేసేసి ఇది కూడా రెండు నిమిషాలు కలిపేసుకుని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసేద్దాం. వాటర్ వేసేసి అయితే మనం ఉడికించేసుకుందాం అండి కర్రీని. ఒక గ్లాసు వాటర్ అయితే వేసానండి. ఇది దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అయితే హైలో పెట్టుకుందాం.
కర్రీ అయితే ఉడికిపోతుందండి. మనకి కొంచెం దగ్గరికి అయితే సరిపోయిద్ది. వంకాయ ముల్లంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇది కూడా ఇంకిపోతే మనకి టేస్టీ అయిన కర్రీ చపాతీలకు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.